11 ఏళ్ల క్రితం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ దేశ ప్రజలను అడుగడుగునా వంచింది. గత 3 ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలను విస్మరించి ప్రజల ఆశలపై నీళ్లు చల్లారు. వాగ్దానాలతో ఊదరగొట్టడం, విద్వేషాన్ని రెచ్చగొట్టడం, అబద్ధాలను ఆవిష్కరించడం తప్ప మీరు చేసిందేమీ లేదు. రైతులు, యువకులు, మహిళలు, పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇలా అన్ని వర్గాలను వంచించిన చరిత్ర మీది. మీ వైఫల్యాలు రాస్తే రామాయణమంతా, వింటే భారతమంతా. అలాంటి మీరు మా సీఎం గారికి లేఖలు రాయడం విడ్డూరంగా ఉంది. గురువింద సామెతను గుర్తు చేసే విధంగా ఉన్న మీ లేఖ నవ్వు తెప్పిస్తుంది. ఒకవేళ ఇతరుల వైపు చూపితే నాలుగు వేళ్లు మీ వైపే చూపుతాయన్న ఇంగితాన్ని మరిచిన మీకు మీ హామీల ఉల్లంఘనను గుర్తు చేస్తున్నాం. 60 ఏండ్లు దాటిన సన్న చిన్నకారు రైతులకు నెలకు పెన్షన్లు ఇస్తామని 2019 పార్లమెంటు ఎన్నికల ప్రణాళికలో పేజీ నెంబర్ 13లో ప్రామిస్ చేశారు. అమలు చేశారా? ఎంతమంది రైతన్నలకు పింఛన్లు ఇచ్చారు? పంట పెట్టుబడి సహాయం కోసం రైతులకు ఏడాది ఇచ్చే 6,000 రూపాయల కిసాన్ సమ్మాన్ నిధిని పెంచుతామని ప్రగల్భాలు పలికారు. పెంచిన పాపన పోయారా? తెలంగాణ కోసం వందలాది మంది విద్యార్థులు బలిదానం తీసుకుంటే తెలంగాణ ఇవ్వడాన్ని పార్లమెంటులో ప్రధానమంత్రి మోదీ తప్పు పెట్టడంపై మీ స్టాండ్ ఏంటి? దానిని తప్పంటారా, సమర్థిస్తారా? తెలంగాణకు 11 సంవత్సరాల్లో ఏం చేశారు? తెలంగాణకు ఒక్క రూపాయి రాకపోతే మీరు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు, 2 కేంద్ర మంత్రులు ఏం చేశారు? కేంద్ర ప్రభుత్వంలో ఉన్న 10 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని 10 ఏళ్ల కింద ప్రామిస్ చేశారు. ఇప్పటికే 10 లక్షల ఉద్యోగ ఖాళీలు అట్లనే ఉండడం వాస్తవం కాదా? 11 ఏళ్లలో దేశంలో ఏ ఒక్క రేషన్ కార్డుని ఇవ్వని దుస్థితి మీది కాదా? పైగా దేశంలో 1,31,00,000 మందికి రేషన్ బియ్యం ఎగ్గొట్టిన పాపం మీది కాదా? మీ ఏలుబడిలో నిత్యావసర సరుకుల ధరలు రెట్టింపైన వికలాంగులు, వృద్ధులు, వితంతువులకు ఇచ్చే సామాజిక పెన్షన్లు 11 ఏళ్లుగా పెంచకుండా అన్యాయం చేసింది మీరు కాదా? రైళ్లలో ఈ వర్గాలకు రాయితీ ఎత్తేసిన అమానవీయులు మీరు కాదా? లీటర్ పెట్రోల్ ధరను 70 రూపాయల నుంచి 110కి పెంచింది మీరు కాదా? లీటర్ డీజిల్ 50 నుంచి 100కి పెంచింది మీరు కాదా? గ్యాస్ బండ ధరను 400 నుంచి 1100 చేసింది మీరు కాదా? 2014 ఎన్నికల ప్రచారంలో ధరల పెరుగుదలపై మొసలి కన్నీరు కార్చిన మీరు అధికారంలోకి వచ్చి ధరలను అమాంతం ఎందుకు పెంచారు? డాలరు 60 రూపాయలున్నప్పుడు గుండెలు బాదుకున్న మోదీ ఇప్పుడు డాలర్ 84 రూపాయలైంది. ఎందుకో మాట్లాడరు. ప్రతి ఇంటికి 15 లక్షలు పంచుతామని, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఓట్లు వేయించుకొని ఇప్పుడు సడీ సప్పుడు చెయ్యంది మీరు కాదా? సెస్ల పేరుతో కేంద్ర ప్రభుత్వం ప్రతిరోజు 1000 కోట్లు సంపాదిస్తూ ప్రజల నడ్డి విరుస్తుంది మీ ప్రభుత్వం కాదా? రైళ్ల టికెట్ ధరలు పెంచింది మీరు కాదా?
యూపీలో 26,000, ఏపీలో 22,000, ఇలా దేశంలో 1,00,000 ప్రభుత్వ పాఠశాలలు మూసేసింది మీ ప్రభుత్వం కాదా? పీఎం ఫసల్ బీమా పథకంలో కేంద్ర వాటా తగ్గించి రైతులకు భారంగా మారింది మీరు కాదా? 2022లోపు అందరికీ ఇండ్లు, టాయిలెట్లు, నల్ల కనెక్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చారా మరి? తప్పుడు జీఎస్టీ, తప్పుడు ఆర్థిక విధానాలతో రాష్ట్రాలకు నష్టం చేస్తున్నది మీరు కాదా? 130 లక్షల కోట్లు అప్పులు చేసి ప్రతి ఏటా వడ్డీలకే 12 లక్షల రూపాయల కోట్లు చెల్లిస్తూ దేశాన్ని అధోగతి పాలు చేస్తుంది మీరు కాదా? విద్వేష ప్రచారము, విధ్వంస చర్యలు, రాజకీయ నియంతృత్వము, ఆర్థిక వ్యవస్థలో కార్పొరేట్ల పెత్తనము, మత ఆధిపత్యము, కేంద్ర దర్యాప్తు సంస్థల దుర్వినియోగము, అధికార కర్కశత్వం తప్ప మోదీ హయాంలో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా? మీ తీరు వల్ల తెలంగాణ రెండు రకాలుగా నష్టపోతుంది. ఒకవైపు మీ విధానాల వల్ల తెలంగాణ ప్రజలు నష్టపోతుంటే విభజన హామీలను నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలను దగా చేస్తున్నది మీరు కాదా? కాజీపేటకు రావాల్సిన 20,000 కోట్ల కోచ్ ఫ్యాక్టరీని గుజరాత్కు తరలించి తెలంగాణ పొట్టగొట్టింది మీరు కాదా? ఐటీఐఆర్ను రద్దు చేసి యువతకు అన్యాయం చేసింది మీరు కాదా? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి జాతీయ హోదా ఇవ్వకుండా మీనావేషాలు లెక్కిస్తుంది మీరు కాదా? పోలవరం ముంపులో సంబంధం లేని 5 పంచాయతీలను ఏపీలో విలీనం చేసింది, భద్రాద్రి రామయ్య భూములను ఏపీకి అప్పనంగా అప్పగించింది మీరు కాదా? కోట్ల రూపాయల ఖర్చుతో రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నామని గొప్పలు చెప్పే మీకు భద్రాద్రి రాముడికి 17 కిలోమీటర్ల దూరంలోని పాండురంగాపురం స్టేషన్ కనబడదా? మూసీ ప్రక్షాళన కోసం మోదీ సర్కార్ ఇప్పటి వరకు ఒక్క రూపాయి మంజూరు చేయకుండా మూతి మూసుకుంది మీరు కాదా? గంగా ప్రక్షాళన కోసం మోదీ ప్రభుత్వం గత 8 ఏళ్లలో 10,792 కోట్లు మంజూరు చేసింది. మరో 36 నదుల ప్రక్షాళన కోసం 6,000 కోట్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ ఆ జాబితాలో మూసీ లేకపోవడం మీ అసమర్థత కాదా? హైదరాబాదు బెంగళూరు, హైదరాబాదు వరంగల్, హైదరాబాదు విజయవాడ, హైదరాబాదు నాగ్పూర్ రూట్లలో ఇండస్ట్రియల్ కారిడార్, డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు అన్నారు. అయిందా? కృష్ణా జిల్లాలో నీటి వాటా తేల్చకుండా నాంచుతుంది మీరు కాదా? సిరిసిల్లాలో మెగా పవర్లూమ్ క్లస్టర్ ఏర్పాటు పట్టించుకునేది మీ కేంద్ర ప్రభుత్వం కాదా? తెలంగాణకు ఐఐఎం ఇవ్వకుండా మోసం చేసింది మీరు కాదా? వెనుకబడిన జిల్లాలకు ఇవ్వాల్సిన బీఆర్జీఎఫ్ నిధులు తెలంగాణకు ఎగ్గొట్టింది మీరు కాదా? ఇలా అడుగడుగునా తెలంగాణ ప్రజలను వంచించి వట్టి లేఖలు రాస్తే ప్రయోజనం లేదు. చేతనైతే మోదీ గారికి లేఖ రాసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చండి. అంతేగాని ఏడాదిన్నర క్రితం ఏర్పాటైన ప్రజాప్రభుత్వం అప్పుడే అన్ని చేయాలని మీరు లేఖలు రాయడం మీ గుడ్డి ద్వేషానికి అర్థం పడుతుంది.